భూభారతి చట్టం ద్వారా భూముల వివరాలన్నీ ఆన్లైన్లో తెలుసుకోవచ్చని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. సాదా బైనామాల సవరణలకే కాకుండా వివిధ రకాల సవరణలకు భూభారతిలో అవకాశం ఉందని తెలిపారు.
తెలంగాణ భూభారతి చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా బుధవారం ఆమె నల్గొండ జిల్లా చిట్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గతంలో ఉన్న ధరణి పోర్టల్లో కొన్ని భూములు నిషేధంలో ఉంచి పార్ట్ బిలో ఉంచడం జరిగిందని, వాటికి పరిష్కారం లేకుండేదని, అయితే భూభారతిలో భూములను నిషేధంలో ఉంచడానికి వీలులేదని తెలిపారు. ఏదైనా వివాదాలు ఉన్న భూములకు హద్దులను నిర్ణయించి జియో కోఆర్డినేట్ ఏర్పాటు చేయవచ్చన్నారు. భూములకు సంబంధించిన వివరాలు ఆన్లైన్లో ఉంటాయని, రైతులకు ఆధార్ కార్డుల మాదిరిగానే భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుందని, దీని ఆధారంగా భూముల వివరాలను ఎక్కడి నుండి అయినా తెలుసుకోవచ్చని అన్నారు. ఒక రైతు భూమిని కొనే ముందు ఆన్లైన్లో పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత ఎలాంటి భయం లేకుండా భూములను కొనుగోలు చేయవచ్చన్నారు. భూధార్ ఐడి కార్డు వల్ల మోసాలు జరగడానికి అవకాశం లేదని, అలాంటి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని, ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. ఒకవేళ పొరపాటున మ్యూటేషన్లు తప్పుగా జరిగినట్లయితే గతంలో సీసీఎల్ఏ కమిషనర్ ఆఫీసుకు వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు అలాంటి అవసరం లేదని, ఆర్డీఓకు అప్పీళ్లు ఇచ్చే అధికారం ఉందని తెలిపారు. భూముల సర్వేలకు సంబంధించి ప్రభుత్వమే సర్వే చేయించి ఇస్తుందని, ఇందుకుగాను లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించనున్నదని తెలిపారు. తొంభై తొమ్మిది శాతం భూ సమస్యలన్నీ తహసీల్దార్తోనే పరిష్కారం అవుతాయని, కొన్ని సివిల్ వివాదాలకు సైతం భూభారతిలో సమాధానం దొరుకుతుందన్నారు. భూముల రికార్డులను ప్రతి సంవత్సరం అప్డేట్ చేసే అధికారం, సవరించే అధికారం, రికార్డులను భద్రపరిచే అధికారం అధికారులకు ఉందన్నారు. రైతు మోకా మీద ఉండి భూధార్ ఐడి కార్డు ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు. అన్సైన్డ్ ఖాతాలను కూడా భూభారతి చట్టంలో సవరించే అవకాశం ఉందన్నారు. ఎవరైనా మ్యూటేషన్కు దరఖాస్తు చేసుకుంటే ముప్పై రోజుల్లో తహసీల్దార్ చేయకపోతే ముప్పై ఒకటవ రోజు ఆటోమేటిక్గా అవుతుందని తెలిపారు. నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి, తహసీల్దార్ కృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ చిన్న వెంకటరెడ్డి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు రఘుకుమార్ రెడ్డి, రైతులు రామచంద్రారెడ్డి తదితరులు మాట్లాడారు. ఎంపీడీఓలు, అధికారులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.